ఏ భారత రాజ్యాంగంలో ఉందండి పోలీస్ ఆఫీసర్లు బూతులు తిట్టాలని? అరే జర్నలిస్ట్గా నేను ఒక్క మాట దొరలనే దొరలే, దాన్ని పట్టుకొని మనోభావాలు దెబ్బతిన్నాయని సైబర్ క్రైమ్ చుట్టూ తిప్పిలు కదా, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పిలు కదా. మరి మిమ్మల్ని ఎక్కడ తిప్పాలే? మీ బూతులు ఎవరు చెప్పిళ్ళు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు చెప్పారా? రాష్ట్ర మంత్రులు చెప్పారా? రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు చెప్పారా? మీ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ చెప్పారా? రాష్ట్రానికి సంబంధించిన ఎస్పీ చెప్పారా? రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ గారు చెప్పారా? ఎవరు చెప్పిళ్ళు బూతులు తిట్టమని? బూతులు తిట్టిల్లట. ఈ భారత రాజ్యాంగంలో ఒకటి గుర్తుపెట్టుకోరి, అరెస్టు చేసినా చేయకపోయినా మీ ఫోన్ గుంజుకునే హక్కు పోలీసులకు లేదు. దాంతో పాటు పోలీసు వ్యవస్థ పోలీస్ విధులను నిర్వహించాలి. బూతులు తిడితే ఒంటి మీద కాకి చొక్కా ఉన్నది మేము ఏం చేసినా నడుస్తుంది అంటే తర్వాత మా చేతిలో కూడా భారత రాజ్యాంగం ఉంటుందండి. మా రాజ్యాంగం వేరుంటుంది, అది చాలా అద్భుతంగా ఉంటుంది మా రాజ్యాంగం. బహుశా మొన్నటి రోజున నేను అరుణాచలం వెళ్ళి వచ్చినప్పుడు నన్ను అరెస్టు చేసి, నేను భక్తి భావంతో ఉన్నా. ఇక నుంచి మంచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చూస్తారు, వేచి చూడు, తినబోయేదానికి రుచి ఎందుకు. అయితే బూతులు తిట్టమని ఎక్కడున్నది? harish rao పేరు చెప్పాలనా? harish rao ఎవరు? harish rao ఏం చేసిండు? harish rao ఏ పోరాటం చేసిండు? ఇదే తెలంగాణ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నప్పుడు ఆంధ్ర చెత్త వ్యవస్థ దగ్గర మోకరిల్లిన ఆ వ్యవస్థ దగ్గర ఉన్న అధికారులందరూ ఈ రోజు జై తెలంగాణ అన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత పోస్టింగ్లు వచ్చి ప్రమోషన్లు వచ్చినాయి కదా మీకు. ఈరోజు పూర్తి స్థాయిలో ఒక వ్యక్తిని పట్టుకుని అకారణంగా harish rao పేరు చెప్పాలి, పేరు చెప్పాలి, పేరు చెప్పాలి అంటే ఈ ఎఫ్ఐఆర్ ఇచ్చిన వ్యక్తి చరిత్ర ఏంది అసలు? ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చరిత్ర ఏంది? కావాలా డాటా? ఇన్ని పేజీలు ఉన్నది మీ దగ్గరే, మీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ ఫ్రాడ్ చేసి వేల కోట్లు ఎట్లా సంపాదించుండో నాకు తెలియదు, మీకే తెలవాలి. harish రావుని ఈ కేసులో విరికించాలనే ప్రయత్నం చేస్తున్నారు. నాంపల్లి కోర్టు తన పని ఏంది వాదనలు పరిగణలు తీసుకుని ముగ్గురికి కూడా బెయిల్ మంజూరు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి అడ్వకేట్లకు సంబంధించి కూడా నేను చెప్తున్నా, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish రావుకు జోలికి వెళ్తే మాత్రం అది పరిస్థితి ఇంకోలా ఉంటుంది, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే అకారణంగా ఏ వ్యక్తిని కూడా పూర్తి స్థాయిలో మీకు నచ్చినట్టుగా అరెస్టు చేస్తామంటే కుదరదండి. నేను చెప్తున్నా కదా, ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఒకసారి ఇక్కడ చూడండి.
అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వంశీకృష్ణ కోర్టుకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. కోర్టుకు ఏం జరిగింది ఆ రోజు పోలీస్ స్టేషన్లో అని ఈరోజు అఫిడవిట్ జైలు అథారిటీ యొక్క సంతకం తీసుకొని జైలు అథారిటీ నుండి పర్మిషన్ తీసుకొని ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు, అదేవిధంగా డీసీపీ విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్కి వచ్చిన సందర్భంలో అరెస్ట్ చేస్తాము, నువ్వు హరీష్ రావుకు సంబంధించి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే అదేవిధంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులకు మచ్చ వేణుగోపాల్ రెడ్డి మరియు అదర్ వ్యక్తులకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే ఈ కేసులో అరెస్ట్ చేశామని బెదిరించడం జరిగింది అని అఫిడవిట్ లో చెప్పడం జరిగింది. అదేవిధంగా నానా బూతులు తిడుతూ రాయలేని అంటే పత్రికా ముఖంగా తెలియజేయని విధంగా ఈరోజు నానా బూతులు తిట్టారు డీసీపీ అని చెప్పి కూడా తన అఫిడవిట్ లో కోర్టుకు సమర్పించడం జరిగింది. అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ వాంగ్మూలం ఇవ్వాలని, లేకపోతే నీ అంతు చూస్తానని, నరకం చూపిస్తానని కూడా అన్నారని డీసీపీ గారు అన్నారని ఇందులో చెప్పడం జరిగింది. అదేవిధంగా తను ఇంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసే ముందు రాత్రి, అంతకన్నా ముందు రాత్రి తన దగ్గరికి వచ్చినప్పుడు తనకు తన ఫ్యామిలీకి నరకం చూపించారని కూడా ఇందులో
నాకు ఒకటి అర్థం కాదు, రాష్ట్రానికి సంబంధించిన ఈ కేసు ఎవరు టేక్ ఓవర్ చేస్తారు? డీసీపీ ఏసీపీ కదా సార్. నాకు ఒకటి అర్థం కాదు సార్, డీసీపీ ఏసీపీ గారు, I request you, బూతులు తిట్టమని భారత రాజ్యాంగం లేదే, మీ లాలో కూడా లేదు. కింద నుండి మీదికి, మీది నుండి కిందికి మళ్ళా చదువుదాం, ఇద్దరం కూకొని చదువుకుందాం, దాంట్లో ఏం లేదు, ఎన్ని గంటలైనా చదువుదాం. నాకు చదవడం అంటే చాలా ఇష్టం, అధ్యయనం చేయడం, విశ్లేషణ చేయడం, దాంతోపాటు దాన్ని ఆచరించడం నాకు చాలా ఇష్టం. బూతులు తిట్టమని ఉన్నదా? ఇక్కడ వీళ్ళు ముగ్గురేమన్నా ఉగ్రవాదులా, మావోయిస్టులా, లేకపోతే ఏదన్నా మావోయిస్టులన్నా కనీసం సమాజం కోసమే పనిచేసిలా, ఉగ్రవాదులా, లేకపోతే పిల్లలపై అత్యాచారం చేసినా, మర్డర్లు చేసిలా, మానభంగాలు చేసిలా, వాళ్ళ కుటుంబానికి సంబంధించి చిత్రహింసలు పెట్టడం ఏంటండి? అర్థం కాని విషయం ఇది. తెలంగాణ సమాజానికి వెళ్ళాలి అంటే ఒక కేసులో ఎంత దారుణంగా ఇరికిస్తారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అండి. ఒకసారి ఇదే అడ్వకేట్ గారు మరొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ఒకసారి ఇది కూడా వినాలి. నేనేమంటా,
పైన పోలీస్ అధికారుల పైన ఏ విధంగా చర్య తీసుకోవాలనే విషయాన్ని ఖచ్చితంగా మేము నిర్ణయిస్తాం. ఎక్కడెక్కడ ఏ ఫోరంలలో ఏ విధంగా కేసులు వేయొచ్చు, అదేవిధంగా వారికి సంబంధించిన ఎలాంటి స్టేట్మెంట్లు రికార్డు చేయించాలి, వారి మీద ఎలాంటి ప్రైవేట్ కేసులు వేయాలి అన్నదాన్ని ఖచ్చితంగా వంశీకృష్ణ బయటకు వచ్చాక రేపు విచారించి తనను మళ్ళొకసారి ఫర్దర్గా మేము ఎంక్వైరీ చేసుకొని మేము న్యాయవాదులందరం కూర్చొని రేపు డిసైడ్ చేసుకొని తన ఆదేశాల ప్రకారం ఎవరైతే వంశీకృష్ణ రిలీజ్ అయ్యాక మేము డిసైడ్ చేస్తాము ఏ ఫోరంలో వేయాలి. ఎందుకంటే అతను చెప్పిన విధంగా ఈ కేసులో ఎవరైతే అడ్వకేట్ హైకోర్టు అడ్వకేట్ లో వాదించిన అడ్వకేట్ తీసుకొని వెళ్ళి ఈరోజు అతన్ని పోలీస్.
ఇది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి. నేను ఇంత సమయాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ విషయాన్ని చెప్పడానికి చాలా బలమైన కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, పాల శీతలీకరణ జిల్లాకు సంబంధించిన అధికారులు సీజ్ చేశారు. అదే రోజు సాయంత్రం విప్ ఆది శ్రీనివాస్ గారు ఓపెన్ చేశారు. ఈ ఇద్దరికి అంటే అధికారులు వర్సెస్ ఇక్కడ రాజకీయ నాయకులుగా మారిపోయింది అనేది క్లారిటీ వచ్చింది. దాంతోపాటు కేవలం కేటీఆర్ ఫోటో ఉన్నందుకే షాప్ను బంద్ చేయించారు. తనకు ట్రేడ్ లైసెన్స్ అంటే ఏంటో కూడా తెలియదు అనేది చెప్పిండు. ఇది చాలా బాధాకరమైన విషయం. తెలియనప్పుడు తెలియజెప్పడం మన బాధ్యత. దీంతో పాటు మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి అక్రమంగా తన మీద కేసులు ఏ విధంగానైనా అందులో వాగ్మూలానికి హరీష్ రావుకు వ్యతిరేకంగా చెప్పాలని వేధించడం ఇది చాలా ఘోరమైన మూర్ఖత్వం. అంటే అధికార వ్యవస్థ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నది అనేది కూడా ఆలోచించి ఇకనైనా రాజ్యాంగం కాదు, మీ రాజ్యాంగాన్ని మీరు మీ పరిధిలోకి మీ రాజ్యాంగాన్ని మీరు అనువదించుకోండి. నేను చెప్తున్నా, ఇది కలియుగం. మీరు బ్రతకాలంటే పూర్తి స్థాయిలో ఎట్లుండాలో నేర్చుకోరు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈరోజు జరిగిన అంశాలు ఈ ఒక్కటే కాదు, దీంతో పాటు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఉంటున్న ఇంటి ముందు నోటీస్ లాంటి ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఏం జరిగింది అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఇటీవల అరెస్టు చేసిన ముగ్గురికి బెయిల్ వచ్చింది. వంశీకృష్ణ, సంతోష్ కుమార్, పరశురాములకు నాంపల్లి బెయిల్ కోర్టు ఇచ్చింది. హరీష్ రావుకు వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పాలని డీసీపీ వేధించాడని అఫిడవిట్ వేశారు. Okay, clear cut. DCP, ACP బూతులు తిట్టారని అఫిడవిట్లో పేర్కొన్నారు. ఏ భారత రాజ్యాంగంలో ఉందండి పోలీస్ ఆఫీసర్లు బూతులు తిట్టాలని? అరే జర్నలిస్ట్గా నేను ఒక్క మాట దొర్లనే దొర్లే, దాన్ని పట్టుకొని మనోభావాలు దెబ్బతిన్నాయని సైబర్ క్రైమ్ చుట్టూ తిప్పిలు కదా, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పిలు కదా. మరి మిమ్మల్ని ఎక్కడ తిప్పాలే? మీ బూతులు ఎవరు చెప్పిళ్ళు? రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల revanth reddy గారు చెప్పారా? రాష్ట్ర మంత్రులు చెప్పారా? రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యే చెప్పారా? మీ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ చెప్పారా? రాష్ట్రానికి సంబంధించిన ఎస్పీ చెప్పారా? రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ గారు చెప్పారా? ఎవరు చెప్పిళ్ళు బూతులు తిట్టమని? బూతులు తిట్టిల్లట. ఈ భారత రాజ్యాంగంలో ఒకటి గుర్తుపెట్టుకోరి, అరెస్టు చేసినా చేయకపోయినా మీ ఫోన్ గుంజుకునే హక్కు పోలీసులకు లేదు. దాంతో పాటు పోలీసు వ్యవస్థ పోలీస్ విధులను నిర్వహించాలి. బూతులు తిడితే ఒంటి మీద కాకి చొక్కా ఉన్నది మేము ఏం చేసినా నడుస్తుంది అంటే తర్వాత మా చేతిలో కూడా భారత రాజ్యాంగం ఉంటుందండి. మా రాజ్యాంగం వేరుంటుంది, అది చాలా అద్భుతంగా ఉంటుంది మా రాజ్యాంగం. బహుశా మొన్నటి రోజున నేను అరుణాచలం వెళ్ళి వచ్చినప్పుడు నన్ను అరెస్టు చేసి నేను భక్తి భావంతో ఉన్నా. ఇక నుంచి మంచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చూస్తారు, వేచి చూడు, తినబోయేదానికి రుచి ఎందుకు. అయితే బూతులు తిట్టమని ఎక్కడున్నది? harish rao పేరు చెప్పాలనా? harish rao ఎవరు? harish rao ఏం చేసిండు? harish rao ఏ పోరాటం చేసిండు? ఇదే తెలంగాణ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నప్పుడు ఆంధ్ర చెత్త వ్యవస్థ దగ్గర మోకరిల్లిన ఆ వ్యవస్థ దగ్గర ఉన్న అధికారులందరూ ఈ రోజు జై తెలంగాణ అన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత పోస్టింగ్లు వచ్చి ప్రమోషన్లు వచ్చినాయి కదా మీకు. ఈరోజు పూర్తి స్థాయిలో ఒక వ్యక్తిని పట్టుకుని అకారణంగా harish rao పేరు చెప్పాలి, పేరు చెప్పాలి, పేరు చెప్పాలి అంటే ఈ ఎఫ్ఐఆర్ వచ్చిన వ్యక్తి చరిత్ర ఏంది అసలు? ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చరిత్ర ఏంది? కావాలా డాటా? ఇన్ని పేజీలు ఉన్నది మీ దగ్గరే, మీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ ఫ్రాడ్ చేసి వేల కోట్లు ఎట్లా సంపాదించుండో నాకు తెలియదు, మీకే తెలవాలి.
Harish రావుని ఈ కేసులో విరికించాలనే ప్రయత్నం చేస్తున్నారు. నాంపల్లి కోర్టు తన పని ఏంది వాదనలు పరిగణలు తీసుకుని ముగ్గురికి కూడా బెయిల్ మంజూరు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి అడ్వకేట్లకు సంబంధించి కూడా నేను చెప్తున్నా, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు జోలికి వెళ్తే మాత్రం అది పరిస్థితి ఇంకోలా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే అకారణంగా ఏ వ్యక్తిని కూడా పూర్తి స్థాయిలో మీకు నచ్చినట్టుగా అరెస్టు చేస్తామంటే కుదరదండి. నేను చెప్తున్నా కదా, ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఒకసారి ఇక్కడ చూడండి.
చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వంశీకృష్ణ కోర్టుకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. కోర్టుకు ఏం జరిగింది ఆ రోజు పోలీస్ స్టేషన్లో అని ఈరోజు అఫిడవిట్ జైలు అథారిటీ యొక్క సంతకం తీసుకొని, జైలు అథారిటీ నుండి పర్మిషన్ తీసుకొని ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు, అదేవిధంగా డీసీపీ విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్కి వచ్చిన సందర్భంలో అరెస్ట్ చేస్తాము, నువ్వు హరీష్ రావుకు సంబంధించి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే, అదేవిధంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులకు మచ్చ వేణుగోపాల్ రెడ్డి మరియు అదర్ వ్యక్తులకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వకపోతే ఈ కేసులో అరెస్ట్ చేశామని బెదిరించడం జరిగింది అని అఫిడవిట్ లో చెప్పడం జరిగింది. అదేవిధంగా నానా బూతులు తిడుతూ రాయలేని అంటే పత్రికాముఖంగా తెలియజేయని విధంగా ఈరోజు నానా బూతులు తిట్టారు డీసీపీ అని చెప్పి కూడా తన అఫిడవిట్ లో కోర్టుకు సమర్పించడం జరిగింది. అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ వాంగ్మూలం ఇవ్వాలని, లేకపోతే నీ అంతు చూస్తానని, నరకం చూపిస్తానని కూడా అన్నారని డీసీపీ గారు అన్నారని ఇందులో చెప్పడం జరిగింది. అదేవిధంగా తను ఇంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసే ముందు రాత్రి, అంతకంటే ముందు రాత్రి తన దగ్గరికి వచ్చినప్పుడు తనకు తన ఫ్యామిలీకి నరకం చూపించాడని కూడా ఇందులో
నాకు ఒకటి అర్థం కాదు, రాష్ట్రానికి సంబంధించిన ఈ కేసు ఎవరు టేక్ ఓవర్ చేస్తారు? డీసీపీ ఏసీపీ కదా సార్. నాకు ఒకటి అర్థం కాదు సార్, డీసీపీ ఏసీపీ గారు, I request you, బూతులు తిట్టమని భారత రాజ్యాంగం లేదే, మీ లాలో కూడా లేదు. కింది నుండి మీదికి, మీది నుండి కిందికి మళ్ళా చదువుదాం, ఇద్దరం కూకొని చదువుకుందాం, దాంట్లో ఏం లేదు, ఎన్ని గంటలైనా చదువుదాం. నాకు చదవడం అంటే చాలా ఇష్టం, అధ్యయనం చేయడం, విశ్లేషణ చేయడం, దాంతోపాటు దాన్ని ఆచరించడం నాకు చాలా ఇష్టం. బూతులు తిట్టమని ఉన్నదా? ఇక్కడ వీళ్ళు ముగ్గురేమన్నా ఉగ్రవాదులా, మావోయిస్టులా, లేకపోతే ఏదన్నా మావోయిస్టులన్నా కనీసం సమాజం కోసమే పనిచేసిలా, ఉగ్రవాదులా, లేకపోతే పిల్లలపై అత్యాచారం చేసినా, మర్డర్లు చేసిలా, మానభంగాలు చేసిలా, వాళ్ళ కుటుంబానికి సంబంధించి చిత్రహింసలు పెట్టడం ఏంటండి? అర్థం కాని విషయం ఇది. తెలంగాణ సమాజానికి వెళ్ళాలి అంటే ఒక కేసులో ఎంత దారుణంగా ఇరికిస్తారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అండి. ఒకసారి ఇదే అడ్వకేట్ గారు మరొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ఒకసారి ఇది కూడా వినాలి. నేనేమంటూ
పైన పోలీస్ అధికారుల పైన ఏ విధంగా చర్య తీసుకోవాలనే విషయాన్ని.